నమస్తే అందరికి. నందిని మళ్ళీ నువ్వు మంజునాథ మీద ఒకసారి స్పీచ్ ఇయ్యమ్మా అంటావేమో నానా, ఒక్కటి ఈడ ఈజీగా మనకు అర్థమైపోతుంది. అదొక పుణ్యక్షేత్రము dharmadthali అది. సో అంత ఈజీగా అక్కడ అట్లా పాతి పెట్టిరంటే మనకి ఇక్కడ ఈజీగా అర్థమవుతుంది. ఆ ధర్మస్థలికి సంబంధించిన సంరక్షకులు, ఆ టెంపుల్ కు సంబంధించిన సంరక్షకులే దీన్ని చేసిరని ఈజీగా మనకు అర్థమవుతుంది. వాళ్ళ పర్మిషన్ లేకుండానే గిన్ని వందల శవాలను తీసుకొచ్చి ఎట్లా పాతి పెడతారు? ఇప్పుడు బయట పాతి పెడితేనేమో ఎక్కడో అక్కడ పాతి పెడితే సరే ఏదో ఓ రకంగా బయటకు వస్తుందేమో, కానీ ఈ ధర్మస్థలిలో పాతి పెడితే ఎవరికీ డౌట్ రాదు. సో పోలీసులకు కూడా డౌట్ రాదు. అందుకని చెప్పేసి అని ఆ ప్లేస్ని ఎన్నుకున్నారు. అంటే ఈజీగా మనకు అర్థమవుతుంది. సో ఇది ఎవరు చేసిరు అనేది గవర్నమెంట్ మొత్తం బయటికి లాగుతారు, కానీ బయటికి రానియరు. ఎందుకంటే చట్టాలు మనకు చుట్టాలు, బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇది ఇంతటితోటే క్లోజ్ అయిపోతుంది. ఇక ఒక 10 రోజులు 15 రోజులుగా మొన్న గండికోట గురించి ఊదరగొట్టే వీడియోలు చేసిర్రు. ఇక ఇప్పుడు దీని గురించి ఓ గగ్గోలు పెట్టి ఓ ఇక దాన్ని సాగదీసి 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 వీళ్ళ మానిటైజేషన్ కోసం వీళ్ళ పైసల కోసం ఇక వీడియోలు చేస్తారు, పోస్టులు పెడతారు. కానీ ఎవ్వరు కూడా సమాజం కదలాలి, ఇటువంటి వాటికి సమాజం కదలాలి, మొత్తము ధర్నాలు చేయాలి. సమాజము ఏకదాటి మీద ఇంత అనర్థం ఎట్లా జరిగిందని ముందుకు రావాలి. వస్తే దీనికి ఒక న్యాయం జరుగుతుంది. కానీ ఎవరి ఇంట్లో వాడు కథ, నా పెళ్ళాం పిల్లలు నేను మంచిగా ఉన్నానా లేదా, ఎవడెక్కడ పోతే ఏంది, ఇది మన కాన్సెప్ట్. సో చట్టాలు మనకు చుట్టాలు. సో ఈ మ్యాటర్ ఇంతటితోటే క్లోజ్ అయిపోతుంది. ఇక ఈ లోపు యూట్యూబ్కు సంబంధించిన వాళ్ళందరూ ఇక సొల్లు ముచ్చట్లు చెప్పి సొల్లు కబుర్లు చెప్పి ప్రజలను పిచ్చోళ్ళని చేసి అగో దొరికిండ్రు, ఇగో వీడట అగో వాడట అని చెప్పేసి అని ఓ తంబునేలు పెడతారు. మనం ఎవడట అని మనం పోయి చూస్తే అలా ఎవడు ఉండడు, ఎవడి ఇన్ఫర్మేషన్ ఉండదు. కానీ తమ్మునేలు మాత్రం వాడట వీడట, మనం పోయి చూస్తే ఎవడు ఉండడు. సో ఏంటంటే మనం అట్లా ఇంట్రెస్ట్ పోయి చూస్తాం కాబట్టి వాళ్ళకు ఒక వ్యూస్, వాళ్ళకు ఒక పైసలు వస్తాయి. ఇగో ఇది మ్యాటర్. 10 రోజులలో మ్యాటర్ క్లోజ్ అయిపోతుంది నాన్న, అంతే కదా.